Pawan Kalyan గారి కొడుకు అకిరానందన్ కోసం టాలీవుడ్లోని టాప్ డైరెక్టర్లందరూ ఎదురు చూస్తున్న విషయం విదితమే. Pawan Kalyan గారితో తిరిగిన ఫోటోలు వైరల్ అవడంతో ఖచ్చితంగా అకీరా సినీ ఎంట్రీ ఉంటుందనే చర్చ ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో బాగా వైరల్గా మారిన విషయం తెలిసిందే. గత కొన్ని సంవత్సరాలుగా అకీరా సినీ ఎంట్రీ ఇస్తే చూడాలని అభిమానులు తెగ ఆశగా ఎదురు చూస్తున్నారు. అందులో భాగంగా ఓజీ సినిమా ప్రమోషన్స్ కార్యక్రమాల్లో భాగంగా ఇటీవలే ఈయన ముందరకొచ్చి మీడియా ముఖంగా తగిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతుండగా తాజాగా ఇతర ఇండస్ట్రీ డైరెక్టర్లు కూడా ఇందులో సినిమా తీయాలని చూస్తున్నారు. తాజాగా Kannada star hero cum director Rishab Shetty గారు తాజాగా స్పందించారట. ఆయన మాట్లాడుతూ, అకిరా కోసం అదిరిపోయే కథ సిద్ధంగా ఉంది. 400 కోట్ల బడ్జెట్ సినిమా అది తీయడానికి నేను సిద్ధంగా ఉన్నా Pawan Kalyan గారితో ఓకే అనిపించుకొని త్వరగా మీ ముందుకు వస్తా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట రిషబ్ శెట్టి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన నటిస్తున్న ఓజీ సినిమా అద్భుతంగా దూసుకెళ్తోంది థియేటర్లో. దాదాపు 500 కోట్ల కలెక్షన్స్ సాధించింది వరల్డ్ వైడ్గా ఈ సినిమా. దీంతో ఒక్కసారిగా Pawan Kalyan గారి పేరు దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతోంది. మరోవైపు ఇటు రాజకీయాల్లో కూడా రాణిస్తూ ఔరా అనిపిస్తున్నారు పవర్ స్టార్ Pawan Kalyan గారు.